సో హలో అండి, welcome to Honey Fashions and Vijayawada Telugu Ammayi. So ఈ వీడియోలో అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో మన స్టోర్లో దొరికే ఐటమ్ అండ్ మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఇవి దీని గురించి నేను ఒక వీడియో కూడా ఇచ్చున్నానండి. సో మళ్ళీ అయితే వీడియో అయితే చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. క్లాసిక్ వైట్ క్రీమ్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేను పర్సనల్గా కూడా యూజ్ చేస్తాను అనమాట ఈ కలెక్షన్. సో ఇంతకుముందు ఇది ఒరిజినల్ దొరకలేదండి, సో అది కూడా యూజ్ చేశాను. సో దాని గురించి కూడా నేను ఒక వీడియో కూడా ఇచ్చున్నాను అనమాట. సో దీంట్లో ఒరిజినల్ ఎలా గుర్తుపట్టాలంటే, సో లైట్ ఎల్లో షేడ్ ఉంటుందండి, ఇంచుమించు వైట్ కలర్ టైప్లో, వైట్ కూడా కాదు, లైట్ ఎల్లో షేడ్, అది మాత్రమే ఒరిజినల్, చాలా బాగా వర్క్ అవుతుంది. డార్క్ ఎల్లో ఉంటుంది కదా, అది అస్సలు యూజ్ చేయొద్దు అనమాట. సో ఇది సూపర్గా పనిచేస్తుందండి. సో ఫస్ట్ నుంచి నేను చాలాసార్లు ఈ వీడియో అయితే ఇచ్చున్నాను. సో దీని తర్వాతనే యంగ్ ఫర్ ఎవర్ క్రీమ్ అనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దీనికే అనమాట. సో ఇది ఆల్ దీని తర్వాత అది ఆల్టర్నేట్ అనే చెప్తాను. సో అది ఫస్ట్ వీడియోలో చెప్పినప్పుడు కూడా చెప్పాను అనమాట. సో అది కూడా బాగా పనిచేస్తుంది. సో ఇది ఇంకా ఎక్కువ అనమాట. కాకపోతే దానికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. క్లాసిక్ వైట్ క్రీమ్కి అయితే డెఫినెట్గా కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి అనమాట. అది ఫాలో అవుతేనే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. సో దీని గురించి మళ్ళీ అయితే ఒకసారి చెప్తాను, సో క్లియర్గా వినండి. ఎవరికైనా కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. బై హ్యాండ్ తీసుకొని వెళ్ళాలన్నా లోకల్ వాళ్ళు వచ్చి బై హ్యాండ్ తీసుకెళ్ళవచ్చు, లేదు అంటే కొరియర్ కూడా చేస్తామన్నమాట. సో యంగ్ ఫర్ ఎవర్ క్రీమ్ చూపించి మళ్ళీ ఇది చెప్తున్నారు అనుకోద్దు, రెండు కూడా చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ నుంచి కూడా ఇది బాగా యూజ్ చేస్తున్నా. అయితే దీంట్లో ఫస్ట్ క్వాలిటీ దొరకలేదు నాకు. సో తర్వాత ఆల్టర్నేట్ నా పర్సనల్ కోసం యూజ్ చేయడానికి ఆల్టర్నేట్ వెతికితే యంగ్ ఫర్ ఎవర్ దొరికింది, నాకు రిజల్ట్ వచ్చింది అనమాట. సో అందుకని అది మీ అందరికి కూడా సజెస్ట్ చేశాను. సో ఆల్మోస్ట్ అది కూడా రిజల్ట్ వస్తుంది. సో ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. కాకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ యూజ్ చేయొద్దు. సో మామూలుగా యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో అయితే ఈ క్రీమ్కి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయండి, అది మాత్రం డెఫినెట్గా ఫాలో అవ్వాలి. యంగ్ ఫర్ ఎవర్ క్రీమ్కి అయితే ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. సో అది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా మేము చాలా డార్క్గా ఉన్నాం, మాకు తొందరగా రిజల్ట్ రావాలి అనేసి మీరు ఫాలో అవుతే ఇది ఇంకా తొందరగా రిజల్ట్ వస్తుంది అనమాట. So within three days maximum మీకు త్రీ డేస్లోనే తెలిసిపోతుంది. ఇది నైట్ అప్లై చేశాక మార్నింగ్ చూస్తే మీ ఫేస్ అయితే జెల్లీ జెల్లీ టైప్లో ఉంటుంది అనమాట, అంత బాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. కాకపోతే దీనికి బోర్ వాటర్ అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. సో మంచినీళ్ళు వాడాలి. మంచినీళ్ళు ఒకవేళ వాడినా ఫిల్టర్ వాటర్ మాత్రమే వాడాలి. సో ఫిల్టర్ లేకపోతే మినరల్ వాటర్ యూజ్ చేయాలి. సో మనం స్నానానికి మొత్తానికి మినరల్ వాటర్ లేకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ మంచినీళ్ళు కూడా దొరకవు కదా. సో అలాంటప్పుడు ఏం చేయండి అంటే, నా నేను యూ నేను ఎలా చేస్తానో అలా చెప్తున్నాను. సో ఓన్లీ ఫేస్ వరకు మాత్రం మీరు నైట్ టైం స్నానం చేసిన తర్వాత ఫేస్ వరకు మాత్రం మినరల్ వాటర్ కానీ మంచినీళ్ళు ఫిల్టర్ వాటర్ కానీ ఫేస్ వాష్ చేసుకోండి. దాని తర్వాత దీన్ని అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ అప్లై కూడా మామూలుగా అండి, నైట్ క్రీమ్స్ ఎలా రాస్తామో అలా జస్ట్ అప్లై చేయడమే. సో మరీ ఎక్కువ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్, ఫేస్ వరకు మినరల్ వాటర్ కానీ లేకపోతే ఫిల్టర్ వాటర్ కానీ యూజ్ చేయొచ్చు. సో బోర్ వాటర్ వాడితే ఏమవుతుంది అంటే ఏమీ అవ్వదు, సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు, కానీ రిజల్ట్ రాదు. రిజల్ట్ రావాలంటే దీన్ని మాత్రం ఫాలో అవ్వాలి. బోర్ వాటర్ వాడితే అసలు రిజల్టే రాదు, వన్ పర్సెంట్ రాదు. ఎందుకంటే నేను కూడా వాడి చూసాను. సో దీంట్లో ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, మరి అవి ఏ ఫస్ట్ క్వాలిటీ ఏ సెకండ్ క్వాలిటీ తెలీదు. సో ఇదైతే నేను పర్సనల్గా యూజ్ చేస్తాను, మళ్ళీ ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను. సో మొన్నటి వరకు అయితే యంగ్ ఫర్ ఎవర్ క్రీమ్ use చేసేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే నేను పైన ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటా కదా, లైటింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో కింద ఏసీ ఉంది, కింద స్టోర్లో ఏసీ ఉంది, కానీ ఇక్కడ ఏసీ లేదు. వీడియోస్లో నన్ను చూడొచ్చు మీరు, నాకు చెమటలు కారిపోతూ ఉంటాయి అన్నమాట. ఫ్యాన్ వేస్తే నాయిస్ వచ్చేస్తుంది, ఫ్యాన్ కట్టేస్తే ఈ ఎండకి ఆ చెమటలు వచ్చేసి ఎక్కువ పెద్ద లైట్స్ పెట్టి వీడియోస్ తీస్తాం కదా. సో దానివల్ల ఏమవుతుందంటే నాకు మొత్తం భయంకరంగా ట్యాన్ అనమాట. అసలు చెప్పాలంటే అట్ట కట్టేసినట్టు అయిపోయింది అనమాట. సో దానికి అంత హెవీ వర్క్ అయింది కాబట్టి సో నా మళ్ళీ మధ్యాహ్నం పూట అలా ఈ ఎండాకాలం అటు ఇటు తిరగడం ఒకటి అయిందనమాట. సో దానివల్ల ఫేస్ అయితే ఫుల్ బ్లాక్, మొత్తం భయంకరంగా ట్యాన్ వచ్చేసింది. చూస్తే షాక్ అయిపోతారనమాట, ఆ రేంజ్లో వచ్చేసింది. సో చాలా గట్టిగా ట్రై చేశాను అనమాట ఈ ఈ క్రీమ్ కోసం. ఒక త్రీ డేస్లో లైటనింగ్ అవ్వడం స్టార్ట్ అయింది. సో బాగుంది అనమాట. సో అంటే ఇది ఫస్ట్ క్వాలిటీ దొరికేసింది మనకి. సో ఇమీడియట్గా నేను వీడియో కూడా చేస్తున్నాను. సో ఎందుకు మళ్ళీ ఇమీడియట్గా నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే వీడియో చేస్తున్నానండి. రిజల్ట్ రాకపోతే అసలు వీడియో చెయ్యను. సో నేను యూజ్ చేశాక రిజల్ట్ వచ్చిన తర్వాత యూజ్ చేస్తున్నాను. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఏమీ ఉండదండి, హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో బాగా డార్క్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, సో ఫస్ట్ టైం కొద్దిగా ఎక్కువగానే అప్లై చేసేయండి. ఫస్ట్ యూజ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువగా థిక్గానే అప్లై చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సెకండ్ ఇంకొద్ది తగ్గించండి, ఇంకొద్ది తగ్గించండి. మీరు వైట్ అయిన కొద్దీ ఇంకా ఇంకా తగ్గిస్తూ రండి. సో అలా అలాగనమాట, అలా మీరు తగ్గించుకుంటూ రండి. ఇంకా డైలీ ఏం చేస్తారంటే కొంచెం ఏదో అప్లై చేయండి. సో ఫస్ట్ బాటిల్ వరకు ఎక్కువ అప్లై చేసేయండి, సెకండ్ బాటిల్ కొంచెం తగ్గిస్తూ వచ్చేసేయండి, సరిపోతుంది అనమాట. సో ఓకేనా, క్లారిటీగా. సో దీని గురించి ఇంతకుముందు కూడా వీడియో ఇచ్చున్నాను. సో అప్పుడు మన స్టోర్లో ఇవి అంటే నాకు దొరకలేదు, ఒకటి రెండే మాత్రం దొరికాయి అనమాట.
తర్వాత ఫస్ట్ క్వాలిటీ దొరకలేదు, డార్క్ ఎల్లో కలర్ ఉంది, అది అసలు రిజల్టే రాలేదు. సో అమ్మినా వేస్ట్ కదా, అనవసరంగా మీకు యూజ్లెస్, అనవసరంగా నాకు కూడా తిట్లు పడతాయి, నాకేమి రిజల్ట్ రాలేదు అనేసి మళ్ళీ కంప్లైంట్ వస్తుంది. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ కొన్ని చిన్న చిన్న రిస్ట్రిక్షన్స్ ఫాలో అవుతే సరిపోతుంది. సో ఒకటి నోట్ అండి, ప్రెగ్నెంట్ లేడీస్ యూజ్ చేయొద్దు అండ్ చిన్నపిల్లలు కూడా ఇది యూజ్ చేయొద్దు. సో నార్మల్గా ఇంకా అందరూ యూజ్ చేసేయండి. సో ఇంకా కొంతమంది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం కొంచెం ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. ఆల్మోస్ట్ అసలు ఏమీ అవ్వదు, సో ఎందుకని మంచిది అని. సో ప్యాచ్ టెస్ట్ అయితే హ్యాండ్ మీద కాకుండా ఇక్కడ ఇలా కొద్దిగా ఎక్కువ అప్లై చేయండి, చేయి వెనకలే. హ్యాండ్ మీద మన హ్యాండ్ స్కిన్ వేరుంటుంది, ఫేస్ మీద స్కిన్ వేరుంటుంది. డెఫినెట్గా అది ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలామంది ఏంటంటే హ్యాండ్ మీద వేసేసి నా హ్యాండ్కి ఏం అవ్వలే బాగానే ఉంది అనుకుంటారు. అట్లా కాదు, స్కిన్ ఫేస్ ఫేస్ మీద స్కిన్ హ్యాండ్ మీద స్కిన్ చాలా తేడా ఉంటుంది. మన హ్యాండ్ ఒకలా ఉంటుంది, ఫేస్ ఒకలా ఉంటుంది కదా. సో అందుకని మీరు ఫేస్ మీద మాత్రమే ఇక్కడ సైడ్కి చెవు వెనక ఏదైనా కొద్దిగా ఎక్కువ తీసుకొని నైట్ అప్లై చేసేయండి. ఇచ్చింగ్ అట్లాంటిది ఏది లేకపోతే కంటిన్యూ చేసేయండి. సో తర్వాత అయితే ఇంకే ప్రాబ్లం లేదు, హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మన స్టోర్లో అయితే ఉంటుందండి, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో వేలకు వేలు అసలు క్రీమ్స్ మార్కెట్లో ఏంటో అసలు యాడ్స్ అవన్నీ చూస్తుంటే అసలు రిజల్ట్ రావు, పాడు రావు. అయినా అంత వేలు పెట్టి కొంటారు, మరి ఎందుకు కొంటారో నాకు తెలీదు, రిజల్టే రాదు. కొన్ని కొన్ని చూస్తున్నాను సెలబ్రిటీస్ కూడా వాళ్ళు అసలు వాళ్ళు యూజ్ చేస్తారో లేదో ఇమీడియట్గా రిజల్ట్ వచ్చేసింది అది ఇది అని అని చెప్తూ ఉంటారనమాట. వాటి పేర్లు కూడా చెప్పాలో వద్దో కూడా తెలీదు. సో అలా నేను ఒకటి ట్రై చేద్దాం అనేసి తెప్పించాను అనమాట. Buy one get one offer నడుస్తుంది. సో ఇది buy one get one offer నడుస్తుందంటే మీకు అర్థమైపోద్ది కదా. అలా ట్యాన్ రిమూవ్ అయిపోతుంది అది ఇది అనేసి అనేసరికి నేను నైట్ క్రీమ్ తెప్పించా. అసలు ట్యాన్ రిమూవ్ అవ్వడం దేవుడు ఎలుగు, అసలు వన్ పర్సెంట్ కూడా రిజల్టే రాలేదు. నాకు వేస్ట్ ఆఫ్ మనీ అయిందనమాట వాటి కోసం. సో దీనికైతే ఒక నూట యాభై రూపాయలు ఖర్చు అండి, అంతే. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది మనకి. ఇంత మంచి తక్కువ కాస్ట్లో ఇంత మంచి క్రీమ్ వచ్చేసిందంటే ఇంకేం చెప్పండి, హ్యాపీగా బై చేసేసుకోండి. సో ఇంకోటి ఏంటంటే షీట్ మాస్కులు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి అండ్ అవి కూడా మంచి కంపెనీవే ఉంటాయండి. ఒకసారి చూడండి. సో ఇవి ఈ షీట్ మాస్కులు కూడా సూపర్గా ఉంటాయండి, నాకైతే బాగా నచ్చుతుంది ఇదైతే షీట్ మాస్క్ అయితే. ఇది ఎట్లా అంటే ఫేస్కి అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా తీయగానే బ్లాక్నెస్ తీస్తున్న ఫీల్ వస్తుంది అనమాట, అంత బ్రైట్ అయిపోతుంది. అంటే ఇమీడియట్గా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. సో పర్మనెంట్ కాదు ఇది, అప్పటికప్పుడు మనం ఎటైనా ఫంక్షన్స్కి లేకపోతే మన అకేషన్స్, బర్త్డే, మ్యారేజ్ డేస్ ఏమన్నా ఉంటే దానికి షీట్ మాస్క్ యూజ్ అవుతుంది. షీట్ మాస్క్ కూడా చాలా తక్కువ ప్రైస్ పడుతుందండి, చాలా reasonable price, only Sixty rupees each sixty rupees పడుతుంది అనమాట. సో షీట్ మాస్క్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? సో ఇంతే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.